Welcome to Happy Living. This is Deepti. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకొక ఇరవై రోజుల్లో శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదా. బయట పూజా సామాగ్రి షాప్స్ అన్నీ కూడా వరలక్ష్మి అమ్మవారి పూజా సామాగ్రితో కలకలాడుతూ ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్ ఉన్న వరలక్ష్మి పూజకు సంబంధించిన స్టఫ్ అంతా కూడా మీ అందరితో ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. Welcome to new video. అమ్మవారికి పూజ చేసేటప్పుడు కలశానికి అలంకరించుకోవడానికి మంచి ట్రెడిషనల్ కలర్స్తో ఇక్కడ వస్త్రాలు డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. మన దగ్గర ఉన్న కలశం సైజుని బట్టి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అన్ని సైజెస్లోనే అవైలబుల్ ఉన్నాయి. చాలా చిన్న కలశం నుంచి పెద్ద సైజ్ కలశం వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర అస్సలు టైం లేదు, చాలా తొందరగా కలశాలంకరణ చేసుకోవాలంటే these are the best option. ఇవి వరలక్ష్మి వ్రతానికే కాదండి, దసరా అప్పుడు మనం తొమ్మిది నవరాత్రులు చేస్తాం కదా, అప్పుడు కూడా కలశాలంకరణలకి చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. వరలక్ష్మి వ్రతానికి చాలా ఇంట్రెస్టింగ్ అలాగే చాలా ముఖ్యమైనది అమ్మవారి అలంకరణ. ఇక్కడ ఈ అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఆ పద్మంలో ఆసీనులు అయ్యి మళ్ళీ చక్కగా బ్లెస్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తుంది రెడీమేడ్ అమ్మవారు మొత్తం రెడీ అయి ఉంటారు అన్నమాట.
చక్కగా
తీసుకెళ్లి పూజ గదిలో పెట్టేసుకోవడమే.
చాలా
చాలా మంది అమ్మవారిని ఇంట్లోనే అలంకరిస్తూ ఉంటారు. అలా ఇంట్లోనే అమ్మవారిని చేసుకోవడానికి మెయిన్ గా కావాల్సింది అమ్మవారి ముఖం.
ఈ
అమ్మవారి ఫేస్ చూడండి ఎంత అందంగా ఉందో. రాళ్లతో కిరీటము, బొట్టు, ముక్కు పుడక, కమ్మలు, నెక్లెస్ ఎంత అందంగా ఉందో చూడండి. అచ్చం వజ్రాలతో చేసినట్టే ఉంది. వేరే పెద్ద పెద్ద అలంకరణలు లేకుండా ఇలాంటిది ఒక్కటి తీసుకెళ్ళి కలశాన్ని పెట్టుకుంటే చాలు, చాలా అందంగా ఉంటుంది. డిఫరెంట్ స్టైల్స్ అండ్ మెటీరియల్స్తో అమ్మవారి ముఖాలు అయితే అలంకరించి ఉన్నాయి. కొన్ని ఇత్తడిలో ఉన్నాయి, మరికొన్ని జర్మన్ సిల్వర్ మీద కూడా ఇలా రాళ్లతో డెకరేట్ చేశారు. ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ మధ్యలో ఈ ఫేసెస్ అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర కొంచెం టైము అలాగే కొంచెం ఓపిక ఉంటే చాలు, ఇవన్నీ మనం డిఐవై చేసుకోవచ్చు ఇంట్లో చక్కగా. ఈ ఫేస్కి అలంకరించిన మెటీరియల్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ షాప్స్లో దొరికేస్తుంది. ఈ కిరీటము, కమ్మలు, నెక్కంతా స్టోన్ వర్క్ చేశారు. మన దగ్గర జస్ట్ ముఖం ఉంటే చాలు, చాలా తక్కువ ప్రైస్లోనే ఇంట్లో మనము ఇలా చక్కగా అలంకరించుకోవచ్చు. చాలామంది వరలక్ష్మి పూజని చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటారు. చాలా క్రియేటివ్గా ఆలోచించి చాలా బాగా అలంకరిస్తారు. చాలా యూనిక్గా ఉంటాయి కొన్ని కొన్ని చూస్తే. ఫేసెస్ అన్నీ కూడా ఇలా బాక్స్లో పెట్టి ప్యాక్ చేసి ఇస్తారు మనకి. సో మనకి పూజ అయిపోయిన తర్వాత చక్కగా నీట్గా మళ్ళీ ప్యాక్ చేసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ లేకుండా చక్కగా స్టోర్ చేయొచ్చు. నెక్స్ట్ కమింగ్ టు the అమ్మవారి ఆభరణాల సెక్షన్. ఈ స్టోర్లో చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మంగళసూత్రాలు ఉన్నాయి. ఇవి కూడా డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. మన విగ్రహాన్ని బట్టి సైజుని సెలెక్ట్ చేసుకోవాలి. వీటి ప్రైస్ రేంజెస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుంచి వన్ ట్వంటీ రూపీస్లో ఉన్నాయి.
ఇప్పుడు అమ్మవారికి మెడలో వేసే ఆభరణాల కలెక్షన్ చూద్దాము. ఇవి కాసుల పేర్లు. చిన్న పర్ల్ వర్క్ వచ్చి చాలా అందంగా ఉంది, బాగుంది. ఇది ఒక్కటేసినా అమ్మవారికి చాలా నిండుగా బాగుంటుంది. ఇందులో కూడా సైజెస్ వైజ్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి సెట్ వైజ్ కలెక్షన్, నెక్కి అలాగే లాంగ్ వస్తుంది. ఓన్లీ అమ్మవారికే కాకుండా మనం ఇంట్లో ఉన్న దేవుళ్ళ ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి కదా, వాటికి కూడా చక్కగా వేయొచ్చు. ఇంకొక సెట్ ఆఫ్ కాసుల పేరు, దీనికి పెండెంట్ కూడా వచ్చింది. ఇవన్నీ వచ్చేసి స్టోన్ జ్యువెలరీ, చాలా బాగుంది. నిజంగా కెంపులు వజ్రాలతో చేశారా అన్నంత అందంగా ఉన్నాయి డైరెక్ట్ గా చూస్తూ ఉంటే. ఇలాంటి స్టోన్ జ్యువెలరీ ఒక్కటి పెట్టినా చాలు, అమ్మవారు చాలా కలగా ఉంటారు అందంగా. మన టెంపుల్స్ రెడీ చేస్తారు చూడండి, అలాగే ఉంటది అలంకరణ. చూడండి బిళ్ళలు మొలతాడు. మనకి ఉత్సవ విగ్రహాలకి ఎక్కువ ఇలాంటి జ్యువెలరీ అంతా మనం చూస్తూ ఉంటాము. ఇది ఇంకొక వెరైటీ ఆఫ్ హారం అన్నమాట. ఇవి వచ్చేసి ప్రభావాలు అండి, అమ్మవారికి కిరీటం వెనకాల పెట్టే ఐటమ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అవైలబుల్ ఉన్నాయి. మన కాస్ట్యూమ్ అంటే అమ్మవారికి వేసే శారీ కలర్ని బట్టి ఇవి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి లోటస్ అండి. మీరు వీడియో స్టార్టింగ్లో చూసుంటారు, అమ్మవారిని ఇందులో కూర్చోపెట్టి అలంకరిస్తారు. ఇవి ఓన్లీ ఈ పూజకే కాదు, మనం ఇందులో గణపతిని కానీ, దసరా నవరాత్రులు అప్పుడు దుర్గాదేవిని కానీ, అలా లక్ష్మీ పూజ దివాళీ అప్పుడు లక్ష్మీదేవిని కూడా కూర్చోపెట్టి మనం పూజ చేసుకోవచ్చు. ఇవి కూడా డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. చిన్నవి, పెద్దవి, మీడియం సైజులో అవైలబుల్ ఉన్నాయి.
మన విగ్రహం సైజ్ బట్టి ఇవి సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కమింగ్ టు the పీటలు. ఈ పీటలు కూడా చాలా డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. ప్లెయిన్ అలాగే మీనాకారి వర్క్ వచ్చి చాలా బాగున్నాయి. మన దేవుడి రూమ్లో చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, అవన్నీ దీని మీద పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు. అలాగే చాలామందికి నిత్య కలశారాధన ఉంటుంది. సో అలాంటి కలశాలు పెట్టుకోవాలన్నప్పుడు ఇలా సెపరేట్ పీట ఉంటే బాగుంటుంది. దానికి ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా మంచి ట్రెడిషనల్ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. Like red, blue and light colours ఇష్టపడే వాళ్ళకు కూడా వైట్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి వర్క్ అంతా, ఫినిషింగ్ కూడా. అండ్ ఈ పీటల్లో కూడా డిఫరెంట్ షేప్స్లో, అలాగే మనకి లెంత్ వైజ్ కూడా హైట్లో కూడా డిఫరెంట్ రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా starting price two hundred rupees నుంచి ఉన్నాయి చిన్న పీటలు. ఇక్కడ మీరు చూస్తుంది చిన్న పీటలు అండి, ఇంకా పెద్ద పీటలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఈ స్టోర్లో జర్మన్ సిల్వర్ అలాగే ఇత్తడి సామాను కూడా చాలా వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీలో అవైలబుల్ ఉన్నాయండి. పూజకు వాడుకునే సామానం అంతా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇవన్నీ కూడా కలశాల చెంబులండి. జర్మన్ సిల్వర్లో, రాగిలో, ఇత్తల్లో అన్నిట్లో అవైలబుల్ ఉన్నాయి. చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. తాంబూలాల్లో ఇవ్వడానికి మట్టి గాజులు, అలాగే వరలక్ష్మి పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి అరటి మొక్కలు పెట్టుకునే స్టాండ్. ఇవన్నీ వచ్చేసి ఉర్లీ బౌల్స్ అండి. చక్కగా మనం ఇంట్లో పూలు వేసుకొని డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ వచ్చేసి రెగ్యులర్ పూజకు కావాల్సిన స్టఫ్ అంతా కూడా ఈ స్టోర్లో అవైలబుల్ ఉంటుందండి. ఈ స్టోర్ వచ్చేసి నిజాంపేట్ మెయిన్ రోడ్లో ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైజెస్తో అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవండి ఈ వీడియో విశేషాలు. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ సర్కిల్లో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your time అండి. స్టే హెల్దీ, బీ హ్యాపీ, సర్వేజన సుఖినో భవంతు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.